నెక్స్ట్ ఏంటి? నెక్స్ట్ ఏంటి? నెక్స్ట్ ఏంటి?
ఓకే, స్టాప్. నెక్స్ట్ ప్రోడక్టే కదా మీకు చూపించాల్సింది, రెండు చూపిస్తాను. ఇదే ఇప్పుడు చూపించబోతున్న product kids J C B ride on. ఇది ఒక మోడలే అనుకుంటున్నారా? కాదు, వేరొక మోడల్ కూడా ఉంది. ఆ మోడల్ కన్నా ముందు ఈ మోడల్ లో ఉన్న స్పెషాలిటీ ఏమిటో చూసేద్దాం. కేవలం ఇది కాలుతో తోసుకున్న రైడ్ ఆన్ మాత్రమే కాదు, పిల్లలు ప్రాక్టికల్ గా ఆడుకోవడానికి రియల్ జేసీబీ లా యూజ్ అవుతుంది. టాయ్స్ దాచుకోవడానికి స్టోరేజ్ క్యాబిన్ కూడా ఉంది. Smiley face, lighting and music తో ఈ ప్రోడక్ట్ చాలా అట్రాక్టివ్ గా ఉంటుంది. ఈ మోడల్ ముందు దానికన్నా డిఫరెంట్ గా కొంచెం పెద్దగా ఉంటుంది. దీని model wheels crawler wheel chain type ఉంటాయి. దీంట్లో mini playful gear rod, excavation చేయడానికి ఆపరేటివ్ గేర్స్, సీట్ లోపల పాటీ సీట్, ప్లేఫుల్ హారన్. అంతేకాదు, దీని బాడీ అటు ఇటు కూడా మూవ్ అవుతుంది. ఈ ప్రోడక్ట్ అలాగే దీని ముందు ప్రోడక్ట్ కూడా అప్ టు థర్టీ కేజెస్ వరకు వెయిట్ ఆపుతుంది. ఈ ప్రోడక్ట్స్ ప్రైస్ తెలుసుకోవడానికి లేదా ఆన్లైన్ లో ఆర్డర్ చేయడానికి లింక్ అని కామెంట్ చేయండి. లేదా మా స్టోర్ కీర్తి టాయ్స్ రాజమండ్రి ఏవి అప్పారావు రోడ్ ను విజిట్ చేయండి. మరిన్ని టాయ్స్ అప్డేట్స్ కోసం మమ్మల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.